హాయ్ అండి, welcome to my channel Beena's kitchen and vlogs. నేను మా పెద్దనాన్నగారి మనవరాలి శ్రీమంతంకి అయితే వెళ్ళాను. శ్రీమంతం అయితే చాలా బాగా చాలా సరదాగా అయింది.
ఈ
వీడియో అంతా మా ఫ్యామిలీ వీడియో అనే చెప్పొచ్చు. నా పక్క ఉన్నది నాకు చిన్నాన్నగారు అవుతారు. మా నాన్నగారు చిన్నాన్న, చిన్నాన్న పెద్దనాన్న పిల్లలు అనమాట. ఆ పక్క ఉన్నది నాకు దొడ్డమ్మ, వాళ్ళ మనవరాలికే ఇప్పుడు శ్రీమంతం అవుతుంది. ఇప్పుడు చూపించాను కదా చిన్నాన్న అవుతారు అని, వాళ్ళ పాపే నా పక్కన ఉన్న పద్మజ అక్క, వాళ్ళ పాప మా తమ్ముడికి వైఫ్ అనూష. మా చిన్నాన్నగారి పెద్దమ్మాయి పద్మజ అక్క అని చెప్పాను కదా, నా పక్క స్పెట్స్ పెట్టుకుని ఉన్నారు కదా మా చిన్నాన్నగారి పెద్ద అబ్బాయి రవణయ్య, విజయనగరంలో ఉంటున్నారు, టీచర్గా వర్క్ చేస్తున్నారు అనమాట. ఇక్కడేమో మా అమ్మ, మా మావయ్య, మావయ్య అంటే మా మేనత్త గారి హస్బెండ్ అనమాట. ఫంక్షన్ కొత్త వలసలో అయింది. నేను వెళ్ళేసరికి పదకొండున్నర అయింది. అప్పటికే ఒడి నింపడం అంతా అయిపోయాయి అనమాట. ఇక్కడ నా ఫేస్ లాగానే ఇంకొకరి ఫేస్ ఉంది, అది ఎవరో కాదు మా మేనత్త రామక్క. వైట్ షర్ట్ లో ఉన్నది మా మావయ్య, పక్కనే మా మేనత్త రామక్క అనమాట.
నా ఫేస్ లాగా మా మేనత్త ఉండడం కాదు, మా మేనత్త లాగా నేనున్నాను.
బుద్ధులు కూడా కొంచెం అలానే ఉంటాయంట మా రెండవ దొడ్డమ్మ ఎప్పుడూ అంటూ ఉంటుంది.
మా
నాన్నగారికి ఇద్దరు అన్నయ్యలు, ఒక అక్క, ఒక చెల్లి. అయితే పెద్దన్నయ్య గారి అమ్మాయి వాళ్ళ అమ్మాయికే ఇప్పుడు శ్రీమంతం అయితే అవుతుంది.
అక్కడ స్టేజ్ పైన పింక్ కలర్ శారీలో ఉంది తనే మా పెద్దనాన్నగారి అమ్మాయి అరుణక్క. అరుణక్కకి పాప బాబు, తలపైన చెయ్యి వేసి ఉంది కదా వాళ్ళ అబ్బాయి అనమాట, అరుణక్క వాళ్ళ అబ్బాయి. పాప సింధు శ్రీమంతమవుతున్న పాప అనమాట. అరుణక్క వాళ్ళ అత్తవారు అంటే బావగారు తరపు చాలా పెద్ద ఫ్యామిలీ. ఏ ఫంక్షన్ అయినా చాలా బాగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ చేస్తారు. అందరూ చాలా యాక్టివ్గా ఉంటారు. ఈ ఫంక్షన్ అయినా మరుసటి రోజే నేను తిరుపతి వచ్చేసాను. ప్రజెంట్ తిరుపతిలోనే ఉన్నాను. వైజాగ్లో చాలా ఎక్కువ మంది రిలేషన్ ఉన్నారు. ఎప్పుడు ఏదో ఒక ఫంక్షన్ ఉంటూనే ఉంటుంది. నెలలో ఒకసారైనా అందరం కలిసేవాళ్ళం, అదొక హ్యాపీగా ఉండేది. మా తమ్ముడు చిన్న కూతురు వేదాంశిత అయితే ఫంక్షన్ అంతా బాగా ఎంజాయ్ చేస్తుంది.
ఇప్పుడు రేణిగుంట వెళ్ళిపోతున్నాం. వేదమ్మా, టిఫిన్ చేసావా? ఏం చేసావు?
ఇంకా ఇక్కడ ఏంటంటే బేబీ షవర్కి సంబంధించిన కార్డ్స్ పట్టుకొని ఫొటోస్ అయితే తీయించుకుంటున్నారు.
ఇక్కడ ఫోటోలో సింధు వైపు వాళ్ళ అత్తగారు మాయగారు ఉన్నారు. అరుణక్క వాళ్ళ అల్లుడి వైపు అరుణక్క బావగారు సాయి ఉన్నారు. భోజనాలు అయితే బాగున్నాయి. భోజనాలు అయిపోయిన తర్వాత ఇంకా బయలుదేరేసాము.
భోజనాలు అయిన తర్వాత రవి అన్నయ్య వాళ్ళు మేము ఎన్ఏడి మీదుగా వెళ్తాం, మీకైతే డ్రాప్ చేసేస్తాము అని అన్నారనమాట. అయితే ఒక ఫన్నీ ఇన్సిడెంట్ జరిగింది, అది నా వల్లే. అదేంటంటే రవి అన్నయ్యకి రాంగ్ రూట్ చెప్పేశాను అనమాట. పెందుర్తి మీదుగా రావాల్సింది సబ్బవరం రూట్ అయితే వెళ్ళిపోతున్నాము.
సబ్బవరం
అది కూడా నేను అబ్జర్వ్ చేయలేదు, మా అమ్మ చూసి చెప్పిందనమాట ఇది రాంగ్ రూట్ వచ్చినట్టుంది అని. అయితే మేము అయ్యో ఎలాగా అని అంటే ఏం కంగారు పడద్దు, ఎలాగైనా వెళ్ళిపోవచ్చు అని రవణ్య చెప్పారనమాట. రవణ్య అయితే చాలా నవ్వించారనమాట, ఇలా రావాలని రాసుంది అందుకే ఇవన్నీ తిరిగి వెళ్తున్నాము అని. ఇంకా కారులో చాలా జోకులు వేసుకొని నవ్వుకుంటూ బాగా ఎంజాయ్ చేస్తూ వచ్చామన్నమాట. నాకు ఇప్పటికీ గుర్తొస్తే నవ్వు వస్తుంది. నేను కొత్త వలస వెళ్ళడం ఇదే ఫస్ట్ టైము, అందుకని కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను. ఇక్కడ మా అత్తగారి పక్క ఉన్నారు కదా, ఆవిడే రవి అన్నయ్య వైఫ్ శోభా వదిన. Thank you for watching. Subscribe my channel.